వెయ్యి మంది భక్తులతో రామచంద్ర యాదవ్ అలిపిరి నుంచి తిరుమలకు పాదయాత్ర. తిరుమలలో జరుగుతున్న పాప ప్రక్షాళనకు భక్తుల మనోభావాల, హిందూ సంఘాల మనోభావాలు, స్వామివారి పవిత్రత బాధ్యత స్వామికే విన్నవించడానికి అలిపిరి నుంచి తిరుమలకు వెంకన్న స్వామికి విన్నవించేందుకు ఈ పాదయాత్ర సుమారు వెయ్యి మందితో చేపడుతున్నట్లు బోడె రామచంద్ర యాదవ్ మీడియాతో పేర్కొన్నారు. ముఖ్యంగా వెంకన్న స్వామికి ప్రధాన డిమాండ్లతో విన్నవిద్దామంటే కొనసాగే పాదయాత్ర అంటూ రామచంద్ర యాదవ్ మీడియాతో చెప్పారు.
దీక్షలు చేసిన ప్రభుత్వ పెద్దలకు, తిరుపతి తిరుమల దేవస్థాన పాలక మండలి పెద్దలకు ఎంతమంది ఎన్నిసార్లు విన్నవించుకున్నా లెక్క చేయని పరిస్థితుల్లో ఈరోజు టీటీడీకి సంబంధించి తిరుమలకు సంబంధించిన సమస్యలపైన అలిపిరి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్లి స్వామీజీలు, మాతాజీలు, సాధు పుంగవులతో పాటు స్వామివారి భక్తులతో కలిసి వెళ్ళి నేరుగా స్వామివారికే విన్నవించుకునే కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఈ కార్యక్రమంలో ప్రధాన అంశాలు ఒకటి, స్వామివారి పాదాల చెంత ఉన్న అలిపిరికి సంబంధించి భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములను ప్రైవేటు వ్యక్తులకు, హోటళ్లకు, స్టార్ హోటళ్లకు కట్టబెట్టి స్వామివారి పాదాల చెంత ఏదైతే ధార్మికానికి విరుద్ధమైన కార్యక్రమాలు చేసే ప్రక్రియను మొదలుపెట్టారో దానిని వెంటనే రద్దు చేసుకుని, ముఖ్యంగా జీవో నంబర్ ఇరవై నాలుగు ద్వారా ముంతాజ్ హోటల్ అనే ఒక వ్యాపార సంస్థకు స్వామివారి పాదాల చెంత ఉన్న భూమిని అప్పచెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా తిరుమల దివ్యక్షేత్రం పరిధిలో ఉంటుందని చెప్పి రెండు వేల ఏడులోనే ప్రభుత్వం జీవో ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ మళ్ళీ వ్యాపారాలు చేయడానికి, హోటల్స్ నిర్మించడానికి, మసాజ్ సెంటర్లు నిర్మించడానికి అనుమతులు ఇచ్చారంటే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అంటే మనకు అర్థమవుతోంది. దీని మీద ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం ముందుకెళ్లే కార్యక్రమం చేస్తుంది తప్ప ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ కార్యక్రమము, ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
ఇక్కడ స్వామివారి పాదాల చెంత ఉన్న స్థలంలో లక్షలాదిగా కోట్లాదిగా స్వామివారి దర్శనానికి ప్రపంచవ్యాప్తంగా వచ్చే భక్తులకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయండి, వసతి ఏర్పాటు చేయండి. పర్వదినాలలో భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏర్పాట్లు చేసే కార్యక్రమం చేయండి. అంతేగాని మేం వ్యాపారం చేసుకుంటాం, హోటల్స్ పెట్టుకుంటామంటే చూస్తూ కూర్చుండే పరిస్థితి అయితే లేదు. మనం గతం గత కొన్ని రోజుల క్రితం చూసాము, వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు జారీ చేసే టోకన్లు ఎక్కడో నగరం మధ్యలో ఉన్న చిన్న చిన్న స్కూల్స్, చిన్న చిన్న గ్రౌండ్లలో ఏర్పాటు చేసి లక్షలాది మంది భక్తులు వస్తే వాళ్లకు ఏమాత్రం ఏర్పాట్లు చేయకుండా అక్కడ జరిగిన దురదృష్టకరమైన తొక్కిసలాట సంఘటన వల్ల స్వామివారి భక్తులు ఎంతమంది చనిపోయారో, దానివల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు మనోభావాలు ఎంతగా దెబ్బతిన్నాయో మనం చూశాము. అలాంటి కార్యక్రమాలకు స్వామివారి పాదాల చెంత ఉన్న స్థలాన్ని వినియోగించకుండా ఈరోజు వ్యాపారం చేయాలనుకోవడము చాలా దురదృష్టకరమైన సంఘటన. ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని శ్రీవారి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు, సౌకర్యాల కోసము ఆ స్థలాన్ని వినియోగించుకోవాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో జరిగిన అనేక అపచారాల గురించి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వెల్లడించారు. స్వామివారికి నివేదించే నైవేద్యంలో కల్తీ నెయ్యి వాడుతున్నారు, ఆ నెయ్యిలో నిషేధిత పదార్థాలున్నాయి, స్వామివారికి అన్యాయం జరిగింది, లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వినియోగించారు అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం జరిగింది. అయితే ఈ సంఘటన గురించి ప్రభుత్వ పెద్దలు ప్రస్తావించిన తర్వాత ఒకరి మీద ఒకరు రాజకీయ ఆరోపణలు, నిందలు మోపే ప్రయత్నం చేశారు తప్ప దీనికి శాశ్వతమైన పరిష్కారం అందించే దిశగా ప్రభుత్వం ఏమాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయడము ముందుకు వేయలేకపోవడం దురదృష్టకరము. ఈ విషయంపై కూడా గతంలో పుంగనూరు నుండి తిరుమల వరకు పాదయాత్ర ద్వారా వెళ్లి దీనికి శాశ్వతమైన పరిష్కారం కావాలి విషయంలో వెంటనే స్వంతంగా గోశాలను ఏర్పాటు చేసి ఆ డైరీ ద్వారా స్వామివారి నైవేద్యానికి కావచ్చు, భక్తులకు ఇచ్చే ప్రసాదానికి కావచ్చు, వినియోగించే నెయ్యిని వినియోగించాలని చెప్పి ఇది కూడా ఒక ధార్మిక ప్రచారం కావచ్చు, ధార్మిక కార్యక్రమంలో భాగమని చెప్పి తెలియజేయడం జరిగింది. దానికి కావాల్సిన లక్ష గోవులను నేను సమకూరుస్తానని చెప్పి బాధ్యత తీసుకోవడం జరిగింది. దీనికి అవసరమైతే ఒకే చోట డైరీ ఏర్పాటు చేయడానికి టీటీడీకి ఇబ్బంది ఉంటే రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక డైరీ ఏర్పాటు చేయండి, దానికి సంబంధించిన భూసేకరణ బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. చిత్తూరు జిల్లాకు సంబంధించి అవసరమైతే నా సొంత మామిడి తోట ఇరవై ఐదు ఎకరాలు టీటీడీకి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి ప్రక్షాళన కార్యక్రమాలు చేసినట్టయితే ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ విషయాలు ఏవి పట్టించుకొని ప్రభుత్వము కేవలం తిరుమలలో రాజకీయం చేయడానికి, వ్యాపారాలు చేయడానికి చూస్తున్నారు తప్ప ప్రక్షాళన చేయడానికి ముందుకు రాలేదు. కాబట్టి ఈరోజు ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం పాలక మండలి స్పందించడం లేదు. కాబట్టి పాదయాత్రలుగా వెళ్లి స్వామివారికి నేరుగా విన్నవించుకునే కార్యక్రమానికి మొదలు పెట్టాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్వామీజీలు, మాతాజీలు, సాధు పుంగవులకు, పెద్దలకు, స్వామివారి భక్తులకు మనం చేస్తున్నది వ్యక్తిగత పోరాటం కాదు, రాజకీయ పోరాటం కాదు, వ్యాపార పోరాటం కాదు. సాక్షాత్తు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి విషయంలో జరుగుతున్న అపచారాలు, అన్యాయాలకు ముగింపు పలకాలి, ప్రక్షాళన మొదలవ్వాలనే ఒక మంచి ఆశయంతో, మంచి లక్ష్యంతో చేస్తున్నాము. దీనికి మద్దతు ఇచ్చి ఈ రోజు కలిసి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ గోపూజతో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి పాదయాత్రగా మనం తిరుమల చేరుకొని స్వామివారిని దర్శించుకొని స్వామివారికి సంబంధించిన సమస్యలపైన స్వామివారికి విన్నవించే కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ విషయంలో ఎవ్వరు ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. మీ అందరి బాధ్యత నేను తీసుకుంటాను. మనము స్వామివారి మంచి జరగాలి, స్వామివారి విషయంలో జరుగుతున్న తప్పులు, స్వామివారి విషయంలో జరుగుతున్న అపచారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రక్షాళన చెయ్యాలనే ఒక మంచి ఆశయంతో మనం వెళ్తున్నాం. కాబట్టి మనం చేసే పోరాటానికి ఆ వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా ఆశీస్సులు ఉంటాయి, అనుగ్రహం ఉంటుంది, ఆయన మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ గోపూజతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా స్వామీజీ వారిని కోరుకుంటున్నాను. Thank you.
Govinda.
ముంతాజ్ హోటల్, ట్రైడెంట్ హోటల్ అని ఇంటర్నేషనల్ హోటల్కి అనుమతులు ఇవ్వడం ఇది హిందువుల మనోభావాలని వేలాది సంవత్సరాల నుంచి ఆ వెంకటేశ్వర స్వామి పవిత్రతను నాశనం చేసే నిర్ణయం అని మరి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి మా కులదైవం అని చెప్పి వెంకటేశ్వర స్వామి ఆలయం నుండే, తిరుమల నుండే నా ప్రక్షాళన ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. కానీ అవి మాటలగే మాటల్లాగే మిగిలాయి తప్ప చేతలలో ఎక్కడా కూడా కార్యరూపం దాల్చలే. సరికదా ముంతాజ్ హోటల్ నిర్మాణానికి అనుమతులు కూటమి ప్రభుత్వం ఇవ్వడం ఇది చాలా భరించరానటువంటి చాలా చాలా బాధాకరమైన విషయం. సాక్షాత్తు అన్నమయ్య తపస్సు చేసిన ప్రాంతం, రామానుజుల వారు తపస్సు చేసిన ప్రాంతం, ఎంతో మంది ఋషులు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు కూడా ఆయన శేషాద్రిగిరి పర్వతం దిగి నడుచుకుంటూ అలిపిరిలో వారు పాదం పెట్టినటువంటి పుణ్యస్థలం. అటువంటి పుణ్యస్థలంలో మేమేమి అభివృద్ధికి మేము ఎప్పుడు ఆటంకం కాదు. నిజంగా మీరు హోటల్స్ పెట్టుకోవాలంటే ఎక్కడెక్కడో ఏదో వేరే ప్రాంతాల్లో పెట్టుకోండి, కానీ ఆ ఏడు కొండలు పుణ్యస్థలంలో ఈ హోటల్ నిర్మాణం చేస్తే మాత్రం హిందూ సమాజం చూస్తూ ఊరుకునేది లేదు. ఏ అఖండ మెజారిటీ హిందువులందరూ కూడా ఎన్నో ఆశలతో కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. మరి ముంతాజ్ హోటల్, ట్రైడెంట్ హోటల్ని తక్షణమే కూటమి ప్రభుత్వం రద్దు చేయకపోతే ఏడు కొండల పవిత్రతని నాశనం చేసేటటువంటి చర్యలు గాని చేపడితే తక్షణమే హిందూ సమాజం బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉందని కూటమి ప్రభుత్వానికి మేము మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. మేము హితవు పలుకుతూ ఉన్నాం. తక్షణమే తిరుమలలో ప్రక్షాళన ఏదైతే అన్నారో అన్యమతస్తులు కానివ్వండి, లేకపోతే విఐపి దర్శనాల పేరు మీదుగా సామాన్యులకు ఇబ్బంది పెట్టడం కానివ్వండి, తిరుమలలో జరుగుతున్నటువంటి అపచారాలు కానివ్వండి, వీటన్నిటిపైన కూడా కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు వెళ్ళాలి. అలాగే సనాతన ధర్మం సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాట్లాడుతూ హిందువులందరినీ కూడా ఒక ఆశ, హిందువులందరికీ ఒక భరోసా ఆయన మాటల ద్వారా కల్పిస్తూ ఉన్నారు. మాటల ద్వారా ఇస్తున్నారు తప్ప చేతల్లో మాకు ఎక్కడా కనిపించడం లేదు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు సనాతన ధర్మం అంటూ మీరు మాట్లాడటం ఎక్కడెక్కడో దేవాలయాలు తిరగడం కాదండి. మీరు రండి, తిరుమలకు రండి. మీరు తిరుమలలోనే తిరుపతిలోనే మీరు వారాహి డిక్లరేషన్ ఇచ్చారు. హిందూ సమాజం ఎంతో నమ్మింది. కానీ మీరు మాటలకి చేతలకి అస్సలు పొంతన లేదు. సనాతనవాదిని అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి గుండు కొట్టడమా? తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేయడమా సనాతన ధర్మం అంటే?
తిరుపతి దేవస్థానం విషయంలో ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు నమ్మే వెంకటేశ్వర స్వామికి సంబంధించి ప్రభుత్వాలు మారినా, పాలక మండలాలు మారినా ప్రతిరోజు ఏదో ఒక రకమైన అపచారం జరుగుతోంది, ఏదో ఒక రకమైన వివాదాలు జరుగుతున్నాయి, ఏదో ఒక రకంగా ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. తిరుమలకు వచ్చే స్వామివారి భక్తులకు సేవ చేయాల్సిన పాలక మండలి వ్యాపార కోణంలో, రాజకీయ కోణంలో ఇక్కడ అనేక రకాలైన వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకున్నప్పటికీ దీని మీద ఇక్కడున్న సమస్యల పైన కావచ్చు, తిరుమలలో జరగాల్సిన ప్రక్షాళన పైన కావచ్చు, అనేక రకాలుగా అనేక మంది పెద్దలు ఎన్ని రకాలుగా పోరాటాలు చేసినప్పటికీ దీని మీద చివరికి స్వామీజీలు గత కొన్ని రోజుల క్రితము నిరాహార దీక్ష చేసినప్పటికీ టీటీడీ పాలక మండలి గాని ప్రభుత్వం గాని దీని మీద ఏమాత్రం స్పందించకుండా వాళ్ళ వ్యాపార ధోరణి రాజకీయ కోణంలో తిరుమలలో ఇక్కడ కార్యక్రమాలు చేసే ప్రక్రియను కొనసాగిస్తుండడం వల్ల చివరిసారిగా తిరుమలలో అదేవిధంగా తిరుపతి తిరుపతి దేవస్థానంకు సంబంధించి తీసుకోవలసిన చర్యలపై, ఇక్కడ జరగాల్సిన ప్రక్షాళనకు సంబంధించి నేరుగా ఆ స్వామివారికి విన్నవించుకోవాలి. పాదయాత్రతో శాంతియుతంగా వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారికే ఇక్కడున్న సమస్యలపై విన్నవించుకోవాలనే కార్యక్రమానికి పిలుపునిచ్చినందుకు, పిలుపునిచ్చిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా పాటు ఇతర రాష్ట్రాల నుండి ప్రతి ఒక్కరూ కూడా తమ బాధ్యతగా భావించి ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొనడానికి ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన స్వామీజీలకు, మాతాజీలకు, సాధు పుంగవులకు అందరికీ శిరసు వంచి పాదాభివందనాలు సమర్పించుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మేము మద్దతిస్తామని చెప్పి.